సత్యసాయి జిల్లా తనకల్లు మండలం కొక్కంటి క్రాస్ వద్ద హంద్రీనీవా కాలువకు గంగపూజ నిర్వహించారు. కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ ఆదేశాల మేరకు Tanakallu hospital development director Sompalem Nagabhushanam ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. నాగభూషణం మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు చెర్లోపల్లి డ్యాం నుంచి కుప్పం వరకు నీటిని విడుదల చేస్తారని తెలిపారు. విడుదలైన నీరు కొక్కంటి క్రాస్ చేరుకోవడంతో రైతులు, స్థానిక నాయకులు సంతోషంతో పూజలు చేశారు. గత ప్రభుత్వంలో రైతులు నష్టపోయారని, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు హంద్రీనీవా వాటిని నీటిని విడుదల చేసిందని ఆయన పేర్కొన్నారు.
మరి ఈరోజు డ్రిప్ అయితే 1,00,000 రూపాయలు, ఒక డ్రిప్ అయితే 10,000 రూపాయలు కట్టేట్టుగా ఈ పొద్దు వచ్చే సబ్సిడీ కూడా ఇవ్వడం జరుగుతుంది రైతులకు. 5 సంవత్సరాల్లో రైతులను నట్టింట ముంచిన ఈ సైకో జగన్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పి రాష్ట్రంలో అధికారం తెచ్చినందుకు ప్రజలకు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈ కాలువ నుంచి నీళ్లు పోతా ఉంటే అది కూడా మట్టి లేని కాలువను పూర్తిగా సిమెంట్తో నిర్మాణం చేసి అనేక కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు చెర్లోపల్లి డ్యాము నుంచి పుంగనూరు కుప్పంకి పోయే విధంగా, నీట్గా పోయే విధంగా, తొందరగా పోయే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ కూడా ప్రజలు చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారు. మరి ఈ రోజు కూడా తనకల్లు మండలంలో అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని టెంకాయ కొట్టి పూలు పసుపు ఆ గంగమ్మ తల్లికి హారతి ఇచ్చినందుకు కూడా అందరికీ.